తమ వల్లే తెలంగాణ వచ్చిందని చెప్పుకుంటున్న పార్టీలు విమోచనం కోసం జరిగిన పోరాటాలను నేటి తరానికి తెలియజేయకపోవడం బాధాకరమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆవేదన వ్యక్తం చేశారు. దేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం వస్తే తెలంగాణకు ఎందుకు రాలేదు? అందుకు కారకులెవరు? తెలంగాణకు నిజమైన స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చిందనేది నేటి తరానికి తెలియకపోవడం విడ్డూరమన్నారు. ఎంఐఎంకి భయపడి కాంగ్రెస్, బీఆర్ఎస్ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపట్లేదని విమర్శించారు. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ ఆధ్వర్యంలో కరీంనగర్లో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను బండి సంజయ్ ప్రారంభించారు. నిజాం పాలన నుంచి హైదరాబాద్ సంస్థానం విముక్తికి స్వాతంత్ర్య సమరయోధులు చేసిన త్యాగాలను ప్రజలకు గుర్తు చేయడమే ఆ ఫోటో ఎగ్జిబిషన్ లక్ష్యమని బండి సంజయ్ తెలిపారు.
సమాజం అంతా కూడా నిజమైన తెలంగాణ చరిత్రను, ఆ హైదరాబాద్ సంస్థలను విలీనం చేయడానికి పోలీస్ యాక్షన్ చేసినటువంటి సర్దార్ పటేల్ తో పాటు ఆ త్యాగతుల యొక్క స్ఫూర్తిని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ చరిత్రను తెరమరు చేసే ప్రయత్నం చేయొద్దు. అన్ని తరాలు కూడా వాళ్ళని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవ చరిత్ర కూడా మనం సమాజానికి అందరికీ వివరించాల్సిన అవసరం ఉంది.